ఒకప్పుడు ఒక పెగ్ దాకానో 30 ml దాకానో గుండెకి మంచిదే అని నమ్మాం చాలా కాలం. అందుకోసమని చాలామంది డాక్టర్లు ఒక పెగ్ దాకా మితంగా తీసుకున్నప్పుడు అంత ప్రమాదం లేదు అని చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న రీసెర్చ్ అంతా ఒక డ్రాప్ కూడా ప్రమాదమే. అందుకోసమని ముఖ్యంగా నరాలకు సంబంధించి, అంటే నర్వ్స్కి, బ్రెయిన్కి దీనికి సంబంధించి ఒక్క డ్రాప్ తీసుకున్నా కానీ అది ప్రమాదమే అని గుర్తించారు. ఆల్కహాల్ అన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ మితంగా తీసుకున్నా, ఎక్కువ తీసుకున్నా, తక్కువ తీసుకున్నా అది ప్రమాదమే. కానీ మితంగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఎందుకు ఈ కాంట్రవర్సీ వచ్చింది, కొద్దిమంది డాక్టర్లు చెప్పడానికి కారణం, కొంతవరకు ఇది బాగుంది అని అనుకోవడానికి కారణం ఏంటంటే, కొద్ది ఆల్కహాల్ లాంటివి తీసుకున్నప్పుడు కొన్ని యాంగ్జైటీలు, డిప్రెషన్లు తగ్గుతాయి. ఆ విధంగా సోషల్ గ్యాదరింగ్ వస్తుంది, వాళ్ళ feel good factor వస్తుంది. సో ఆ విధంగా సోషల్ అక్వైంటెన్స్లు, సోషల్గా వాళ్ళందరికీ యాక్సెప్టబుల్గా ఉండడానికి వీలుగా కొంతవరకు ఇది సహాయపడుతుంది. కాబట్టి ఇటువంటివి లేనప్పుడు వాళ్ళు సోషల్గా కంపెనీలో, వాళ్ళు సోషల్ కంపెనీలో వాళ్ళు పూర్తిగా పార్టిసిపేట్ చేయలేరు వీటి కనుక ఆల్కహాల్ దూరంగా ఉంటే. సో ఆ విధంగా కొంతవరకు యాంగ్జైటీ, టెన్షన్ తగ్గుతుంది ఈ విధంగా. అదీను తర్వాత ఈ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు మన రక్తనాళాలు కొద్దిగా ఏంటంటే వెడల్పోయి ఈ రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవుతుంది. ఆ విధంగా గుండెకు కూడా మంచిది అన్నది ఒకప్పుడు నమ్మాం. కానీ ఇప్పుడు ఓవరాల్గా ఆ వచ్చే ఫలితాల కన్నా దీనివల్ల కలిగే నష్టాలు ఎక్కువ ఉంటున్నాయి. అలాగే అందుకోసమని ఆల్కహాల్ని ఎంకరేజ్ చేయకుండా ఏదో సోషల్ గ్యాదరింగ్స్లో మితంగా ఏదో ఒక పెగ్గు, రెండు పెగ్గుల దాకా అవుతే పర్వాలేదు, కానీ అంతకన్నా ఎక్కువ తీసుకున్నప్పుడు, అలాగే ప్రతిరోజు తీసుకునే అలవాటు ఉన్నప్పుడు, దానికి బానిస అయినప్పుడు ఇంకా ఎక్కువ దుష్ఫలితాలు చూస్తాం.